హరి ఓం. ప్రియపుత్రి పుత్రులారా, ప్రియాత్మ స్వరూపులారా, నేను ఇప్పుడు మీతో 413వ మట్టి దీపపు వెలుగుని పంచుకోవాలనుకుంటున్నానండి. కొనసాగిస్తున్నాను. చంద్రుని చూపడానికి, చెట్టు గుబురులో పిట్టను చూపడానికి చూపుడు వేలు ఉపయోగపడుతుంది. వేలు చీకినా, కళ్ళు పొడుచుకున్నా, ఇతరులని బెదిరించి తగవులు పడినా అది మన విజ్ఞతని బట్టి ఉంటుంది. వేలిని అనుసరించి దిక్కుని పరిశీలించి భగవంతుణ్ణి చేరుకోవచ్చు. కుతర్కంతో ఒరిగేది ఏముంది? అంచేత నాలుకని డబ్బు కన్నా పొదుపుగా వాడాలంటుంది హిందూ జీవన విధానం. ఇదే హిందూ సనాతన ధర్మం ప్రపంచానికిచ్చే జ్ఞాన ప్రకాశం. ఇది మాతా అనంతానంద చేతుల్లో మహర్షులుంచిన మట్టి దీపం. హరి ఓం. ప్రియపుత్రీ పుత్రులారా, నా ఈ మట్టి దీపం మీకు ప్రసన్నతని ఇచ్చినట్లయితే please support my channel and spread my videos. Thank you for watching.